ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Anandanilayam ఛానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. మన ఛానల్ ప్రారంభం అయిన తర్వాత 100 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయ్యారు. వారందరికీ కూడా నా ధన్యవాదములు. ఇది మరింత ఎక్కువ మందికి చేరువ కావాలి అనేటువంటిది నా ఆకాంక్ష. దానికి మీరు ప్రతి ఒక్కరూ కూడా ఒక షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. మీ సందేహాలు ఏమైనా ఉంటే నాకు ఖచ్చితంగా ఒక కామెంట్ రూపంలో గనక తెలియచేసినట్లయితే దానికి కూడా నేను ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్లో అనేక విధములైనటువంటి అంశాలని ప్రస్తావన చేసుకుని మన ఛానల్ ప్రారంభం చేయడం జరిగినది. దీనిలో భాగంగా దినచర్య అనేటువంటి విషయం కొంతవరకు సాగినది. ఆ తర్వాత పంచాయతనం అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియచేశాను. ఇక పంచాయతనంలో ఉండేటువంటి దానిలో ఉండేటువంటి అర్చనామూర్తులు ఎవరైతే ఉంటారో వారి గురించి నేను మీకు క్రితం వీడియోలో తెలియచేశాను. దీనిని ఈ పంచాయతనంలో ఉన్నటువంటి మూర్తులను ఒక్కొక్కటి విడివిడిగా చేస్తాను అని కూడా నేను మీకు చెప్పడం జరిగినది. దీనిలో భాగంగా త్వరలో మాఘమాసం ప్రారంభమవుతున్నది. ఈ రోజున అమావాస్య, రేపటి నుంచి ఈ మాఘమాసం అనేటువంటిది ప్రారంభం అవుతూ ఉన్నది. ఈ మాసములో అన్నింటిలోనూ కూడా చాలా గొప్ప మాసం ఈ మాఘమాసం. అంటే మిగతా మాసములు కావా అంటే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైనటువంటి విశేషం ఉన్నది. ఏ మాసం గురించి చెబుతామో ఆ మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసమే అయి ఉంటుంది. దీనిలో భాగంగా ఇప్పుడు మాఘమాసం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ నెలే చాలా విశేషం. ఎందుకు అంటే ఇప్పుడు మీకు భాద్రపద మాసం అంటే భాద్ర అనేటువంటి నక్షత్రాలు, అవి పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాలు. ఈ నక్షత్రములలో పూర్ణిమ జరిగినప్పుడు ఈ భాద్రపదం అనేటువంటి మాసం ప్రారంభమవుతుంది. అలాగే ప్రతి నెల కూడా ఆ నక్షత్రంతో కూడుకుని పూర్ణిమ వచ్చినట్లయితే దానిని ఆ నక్షత్ర మాసంగా మనం మన పూర్వులు మన పెద్దలు చెప్పడం జరిగినది. కనుక ఈ నెలకి మాఘం అంటే మఘా నక్షత్రం రోజున సాయంత్రం చంద్రుడు మఘా నక్షత్రంతో కలిసి ఉంటాడు కనుక దానికి మాఘమాసం అని పేరు. అయితే ఈ మాసానికి చాలా విశేషం ఉంది. మా అంటే వద్దు, అఘం అంటే పాపం, పాపం వద్దు ఈ నెల. మాఘం, అఘం అంటే పాపం, మా అంటే మన యొక్క పాపాల్ని అత్యంత సునాయాసంగా తీర్చేసుకోవడానికి ఈ నెల చాలా గొప్ప నెల. ఇంతటి గొప్ప నెల మరి ఇంకొక నెల అని చెప్పడానికి అవకాశం లేనంత గొప్ప నెల. అందుకనే ఈ నెలకి చాలా విశేషం ఉంది. అందుకనే ఈ నెల చాలా గొప్పది అని చెప్పడం జరిగినది. ఏమిటి ఈ నెల అంటే, ఈ నెలలో రథ సప్తమి, సూర్యనారాయణమూర్తి మాఘమాసంలో సప్తమి రోజున ఆయన జయంతిగా, అంటే సూర్య భగవానుడు పుట్టినటువంటి రోజుగా చెబుతారు. అందుకని మాఘమాసం గొప్పది. ఎంతకంటే గొప్ప ఏమిటి ఇంకా ఈ మాఘమాసంలో అంటే, ఈశ్వరుడు పుట్టినటువంటి రోజు కూడా ఈ మాఘమాసమే. ఈ మాఘమాసంలోనే మహాశివరాత్రి అనేటువంటిది వస్తుంది. ఇందుకోసం ఈ మాఘమాసం చాలా గొప్పది. ఇందుకోసమే ముఖ్యంగా ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించాలి. అంతటి గొప్ప నెల ఈ మాఘమాసం.
ఈ మాఘమాసంలోనే సరస్వతీ పూజ. ఈ నెలలో శ్రీ పంచమి అంటే ఈ వేళ నుంచి మొదలుపెట్టి ఒక 6 రోజుల్లో శ్రీ పంచమి అనేటువంటి తిథి వస్తుంది. చాలామంది ఈ పంచమిని వసంత పంచమి వసంత పంచమి అని అంటూ ఉన్నారు. ఇది వసంత పంచమి కాదు, శ్రీ పంచమి. ముఖ్యంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. వసంత పంచమి అంటే చైత్రమాసం ప్రారంభం అయిన తరువాత ఉగాది నుంచి మొదలుపెట్టి 9 రోజుల పాటు వసంత నవరాత్రములు అని చేస్తారు. దానిలో 5వ తిథిని వసంత పంచమి తిథి అని చెబుతారు. ఇది శ్రీ పంచమి. అసలు మీరు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి. ఋతువులు సూర్యుని యొక్క గమనం వలన ఏర్పడతాయి. ఈ మాసములు ఏవైతే ఉన్నాయో, అంటే మనం కార్తీకం మార్గశిరం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఇవి చంద్రుని యొక్క గమనం వలన ఏర్పడతాయి. ఇక సౌరమానవశాత్తు సూర్యునితో ఏర్పడే మాసములు కూడా ఉన్నాయి. వాటిని సౌరమాసములు అని పిలుస్తారు. అంటే రవి సంక్రమణం అవ్వడమే నెల ప్రారంభంగా చెబుతూ ఉంటారు. దీనిని సౌరమాసములు అని పిలుస్తారు. అలా చూసినప్పటికీ రేపు రవి సంక్రమణం మొన్న సంక్రమణం మకరంలోకి రవి ప్రవేశించాడు అంటే ఋతువు ఇంకా మారలేదు అని దాని అర్థం. ఇలా చూసినట్లయితే రాబోతూ ఉన్నటువంటిది శిశిర ఋతువు. శిశిర ఋతువులో కొంతకాలం అయిన తరువాత రవి ప్రవేశం జరుగుతూ ఉంటుంది. అప్పుడు శిశిర ఋతువు అనేటువంటిది మాఘ ఫాల్గుణ మాసములు రెండూ కలిపితే ఒక ఋతువుగా చెబుతూ ఉన్నాం. అంటే మాఘ ఫాల్గుణ మాసములు శిశిర ఋతువు అని. శిశిర ఋతువు 2 మాసముల పర్యంతం ఉంటుంది. ఇలా చూసినా ఇంకా రవి ప్రవేశం జరగడానికి 2 నెలల సమయం, మాఘం ఫాల్గుణం. కనుక ఇంకా వసంత ఋతువు రావడానికి 2 నెలల సమయం ఉంది రవి ప్రవేశాన్ని అనుసరించి. కనుక ఇది ఈ నెలలో వచ్చేటువంటి పంచమి వసంత పంచమి కాదు. ఈ నెలలో వచ్చేటువంటి పంచమి శ్రీ పంచమి, మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి. ఈ మాఘమాసంలో ఇంకా గొప్ప విషయం ఏమిటి అంటేట, ఈ శ్రీ పంచమి సరస్వతి పూజ చేయడం చాలా విశేషమైనటువంటిది. అది కూడా శుక్ల యజుర్వేద సాంప్రదాయబద్ధంగా శ్రీ పంచమి రోజున ఎవరైతే సరస్వతిని అర్చిస్తారో వారికి అఖండమైనటువంటి మేధా సంపత్తి కలుగుతుంది, విద్య వస్తుంది అని మనకి శాస్త్రములలో తెలియజేశారు. అంతేకాకుండా శుక్ల యజుర్వేదాన్ని దర్శించినటువంటి మొట్టమొదటి ఋషి యాజ్ఞవల్క్యుల వారు. ఆయన ఈ యజుర్వేదాన్ని అధ్యయనం చేసిన తరువాత ఆ సరస్వతి అనుగ్రహం కోసం ఒక అద్భుతమైనటువంటి సరస్వతి స్తోత్రాన్ని ఒకటి యాజ్ఞవల్క్య మహర్షుల వారు చేశారు. ఆ స్తోత్రాన్ని పారాయణం గనుక చేస్తే, ఏమంటే మా పిల్లలు అసలు మాట వినట్లేదండి, అసలు ఎక్కడా పుస్తకం కూడా తెరవట్లేదండి, కనీసం 2 నిమిషములు పుస్తకం దగ్గర కూర్చొని చదవట్లేదండి, లేదండి మా పిల్లలు చాలా కష్టపడ్డారండి, అయినప్పటికీ కూడా ఈ పరీక్షలు ఎందుకో బాగా రాయలేకపోయారు. ఇటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వారందరూ ప్రతి నెలలో వచ్చేటువంటి పంచమి రోజున ప్రత్యేకించి యాజ్ఞవల్క్య మహర్షికృత సరస్వతీ స్తోత్రాన్ని కనుక వారి చేత చదివించినట్లయితే తప్పక వారికి అద్భుతమైనటువంటి విద్య అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది. దీనిలో ఏ విధమైనటువంటి సంశయం కూడా లేదు. ఎందుకు అంటే మహర్షి యాజ్ఞవల్క్యుల వారు ఈ స్తోత్రాన్ని ఆ సరస్వతి అనుగ్రహం కోసం, వేదం అధ్యయనం చేయడం కోసం, ఎక్కడి వేదం అంటే సాక్షాత్తు సూర్యమండలంలో ఉన్నటువంటి సూర్య భగవానుని యొక్క ఆధీనంలో ఉన్నటువంటి యజుర్వేదాన్ని అధ్యయనం చేయడం కోసం ఈ యొక్క స్తోత్రాన్ని చేయడం జరిగినది. అందువలన ఆ సరస్వతీ మాత అనుగ్రహం చేత సూర్య భగవానుని వలన ఈ వేదాన్ని ఆయన పొందారు. కనుక ఎవరైతే ఈ మహర్షి కృతమైనటువంటి, అంటే యాజ్ఞవల్క్య మహర్షి కృతమైనటువంటి స్తోత్రాన్ని కనుక చేస్తారో వారికి చక్కని విద్యాబుద్ధులు అనేటువంటివి ఏర్పడడంలో ఏ విధమైనటువంటి సంశయం లేదు. అందుకోసం ఈ నెల చాలా గొప్పది. చూసారా, ఇక్కడ మనం చూసినట్లయితే మాఘమాసంలో కర్మసాక్షి జగచ్చక్షు ఎవరు ఆయన అంటే సూర్య భగవానుడు. మనం చేసేటువంటి కర్మలన్నింటికీ సాక్షి ఎవరు అంటే సూర్య భగవానుడే. జగచ్చక్షు, ఈ జగత్తుకి కన్ను ఎవరు అంటే సూర్య భగవానుడే. ఆయన పుట్టినటువంటి రోజు ఈ మాఘమాసంలో వస్తుంది. ఆ తర్వాత ఇంకేమొస్తుంది అనుకున్నాం, ప్రారంభంలో ఇది వస్తుంది కదా సప్తమి రోజున, తరువాత అంత్యంలో మహాశివరాత్రి రోజున ఈశ్వరుడు లింగ రూపాన్ని ధరించాడు. అందుకోసం ఈ నెల చాలా గొప్పది అని చెప్పుకున్నాం. ఇది రెండవ కారణం. మూడవ కారణం, సాక్షాత్తు వేదమే లభ్యమైనది. అటువంటి మహర్షికృతమైనటువంటి యాజ్ఞవల్క్య మహర్షికృతమైనటువంటి సరస్వతి స్తోత్రం శ్రీ పంచమి రోజున మనకి లభ్యమైనది. ఆ రోజున సరస్వతి పూజ చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఇక మాఘ ఆదివారం, ఇది ఈ నెలలో వచ్చేటువంటి మాఘమాసంలో వచ్చేటువంటి ప్రతి ఆదివారాన్ని కూడా సూర్య భగవానుని నిమిత్తం మాత్రమే కేటాయించండి. ఆదివారం అందరికీ సెలవే, అందరికీ సెలవు రోజు. నేను చెబుతున్నాను మీ అందరికీ కూడా, నేను చెప్పడం కాదు, మన మహర్షులు చెబుతూ ఉన్నారు. మన మహర్షులు చెబుతున్నారు అంటే వాళ్ళు ఆకులు తిని తపస్సు చేసి జ్ఞానాన్ని మనకి అందించినటువంటి వారు. వారేం సుఖపడలేదు. మహర్షులు చూసినట్లయితే మనకిలా ఏసీలు వేసుకుని పడుకోలేదు, మనకిలా డబల్ కాట్ మంచాల మీద పడుకోలేదు, మనకలా కారుల్లో తిరగలేదు, మనకలా అద్భుతమైనటువంటి బంగారాలు వెండులు ఇవేం ధరించలేదు. మనకలా అద్భుతమైనటువంటి ఏ విధమైనటువంటి అంటే ఈ ఆధునిక జీవితంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ప్రమాణాలతో కూడుకున్నటువంటి జీవనాన్ని వారు అనుభవించలేదు. వారు ఏం చేశారు? అడవుల్లో ఉన్నారు, పూరిపాకలు వేసుకున్నారు. మనమందరూ కూడా బాగుండాలని చెప్పి వారు ముక్కు మూసుకుని తపస్సు చేసి అనేక అమృత భాండాలని మనకి ధర్మశాస్త్రముల రూపంలో మనకి అందించినటువంటి ఏకైక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే మహర్షులు. మన యొక్క బాగోగులను కోరుకున్నటువంటి వారు మహర్షులు. అటువంటి వారు అందించినటువంటి అద్భుతమైనటువంటి విషయం ఏమైనా ఉంది అంటే మనకి ధర్మశాస్త్రం. ఆదివారం రోజున ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే ముఖ్యంగా మాంసాహారాన్ని సేవించకూడదు. మీకు ఉదాహరణ ఇంకొకటి చెబుతాను. మన పెద్దలు పూర్వులందరూ కూడా ఆదివారం నాడు ఉసిరికాయ తినద్దురా నాన్న అని చెప్పేవారు. ఏమిటి ఉసిరికాయ తినకూడదేమిటి అంటే, మన శాకాహారంలో ఉసిరికాయను మించినటువంటి బలమైనటువంటి బలవర్ధకమైనటువంటి ఆహారం ఇంకొకటి లేదు. అంతటి బలవర్ధకమైనటువంటి ఆహారం ఒక్క ఉసిరికాయ. అది ఉండేది ఎంత, అది చేసేది అంత. దాని యొక్క ఔషధ గుణాలు ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రంలో చాలా గొప్పగా చెప్పారు. అంతటి గొప్ప ఇంత చిన్న ఉసిరికాయ తినద్దు అంటే ఈ రోజున మనం ఆదివారం పేరు చెప్పి చాలామంది తినకూడనివి తింటూ తాగకూడనివి తాగుతూ ఆ రోజు వీక్ ఎండ్ పేరు చెప్పి శరీరాన్ని మొత్తం అంతా కూడా వీక్ చేసేసుకుంటూ ఆరోగ్యాన్ని పాడు చేసేసుకుని ఎంతటి దయనీయమైనటువంటి స్థితిలోకి మన హిందూ సమాజం ఈ రోజున చేరిపోయింది. అసలు పూర్వం ఆదివారం సెలవు అనేటువంటిది లేదు. ఎప్పుడైతే ఈ క్రైస్తవులు మన దేశంలోకి వ్యాపార నిమిత్తం వచ్చి దండయాత్రలు చేసి అనేక రకాలుగా హింసించినటువంటి వారు వారికి వారి యొక్క సాంప్రదాయంలో వారి దేవతా ప్రార్థనలు చేసుకోవడానికి ఆదివారం అని వాళ్ళు ఏవో పెట్టుకున్నారు. వాళ్ళు ఆ రోజున వాళ్ళు ప్రేయర్స్ అవి చేసుకోవడం కోసం ఆ రోజున సెలవు అనేటువంటిది ప్రకటించేశారు. దాన్నే మనం ఇంకా ఈ రోజు కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఆ రోజు సెలవు కనుక చేయకూడవన్నీ చేసేస్తాం మనం. చేయకూడనిది అంటే ఏమిటయ్యా అంటే మన ఆరోగ్యం మనం పాడు చేసుకోకూడదు కనుక పాడు చేసేసుకోవాలి అని మనం ఆదివారాన్ని వీకెండ్ పేరుతో దాన్ని మనం చక్కగా స్వీకరించి దాన్ని చాలా గొప్పగా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఆదివారం నాడు ఎవరూ కూడా మాంసం సేవించద్దు. ఆదివారం మనం సూర్య భగవానుడు కర్మసాక్షి జగచ్చక్షు, అటువంటి ఆయన యొక్క అనుగ్రహం కోసం చేయవలసినటువంటివి సూర్య నమస్కారములు, సూర్యారాధన. అదేవిధంగా ఆ రోజున మనం ఇంకొక విషయం చెబుతున్నాను. సూర్య భగవానునికి ఒక కథ ఉన్నది. ఏమిటి అంటే సూర్య భగవానుడికి పళ్ళు లేవు కనుక ఆయనకి మెత్తని పదార్థములు మాత్రమే నివేదనం చేయాలి అని మనకి చెబుతూ ఉంటారు మన పెద్దలు. ఏమిటి ఆయనకి పళ్ళు లేకపోవడం ఏమిటి అంటే వీరభద్రుడు ఆయన పళ్ళు రాలగొట్టేశాట ఎప్పుడో దక్షయజ్ఞం సమయంలో, అందుకోసమనే ఆయనకి పళ్ళు లేవుట. అందుకని ఆయన మెత్తని పదార్థములు మాత్రమే తింటారట. దీన్ని మనకి ఒక కథగా చెప్పారు మన పెద్దలు. మన పెద్దలు ఏ విషయాన్ని చెప్పినా సరే దాన్ని ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా చెబుతూ ఉంటారు. కనుక ఆ విషయాన్ని మనం గ్రహించాలి. అందుకోసమని ఆదివారం నాడు ఏమీ తినకుండా ఉండాలి అంటే బలవర్ధకమైనటువంటి పదార్థములు తినకుండా ఉండాలి అని సూర్య భగవానుడికి పళ్ళు లేవనేటువంటి విషయాన్ని కనిపెట్టారు వీళ్ళు. అసలు వీరభద్రుడు ఆయన పళ్ళు విరగ్గొట్టేశాడా లేదా అనేటువంటి విషయం తర్వాతది. అంటే ఇక్కడ మనకి చెప్పాలనుకున్నటువంటి విషయం ఏమిటి అంటే ఆదివారం నాడు చాలా తేలికగా అరిగిపోయేటువంటి పదార్థాలు తినండి అని మనకి చెప్పడం. ఆ విషయాన్ని కొంచెం వ్యత్యాసంగా చెప్పారు మనకి. ఆ వ్యత్యాసం ఏమిటంటే, అందువలన తేలికపాటి పదార్థాన్ని ఈ ఆదివారం నాడు తినండి. సూర్య భగవాన్ని ప్రత్యేకించి ఆదివారం నాడు ఆరాధన చేయండి, సూర్య నమస్కారములు చేయండి.
అలా చేయడం వలన ఈ నెలలో మనం మంచి ఆరోగ్యాన్ని తప్పక పొందుతాం. సూర్య భగవానుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం. దాని వలన మనకి ఆయుర్దాయం పెరుగుతుంది, మన ఆరోగ్యం కుదుట పడుతుంది. తెల్లారు లేస్తే ఏదో రకమైనటువంటి మందులతోనే మన శరీరాన్ని మనం నడిపిస్తున్నాం తప్పితే సహజంగా ఆరోగ్యవంతంగా 100కి 10% మంది కూడా నడపట్లేదు. కనుక ఆరోగ్యం కావాలి అంటే చేయవలసినటువంటిది ఒకే ఒక్క పని, ఆదివారం నాడు మాంసం సేవించడం. అదేవిధంగా బలవర్ధకమైనటువంటి పదార్థములు ఏవి కూడా ఆ రోజున స్వీకరించకపోవడం. ఈ రెండు చేస్తే ఆరోగ్యం అనేటువంటిది ఖచ్చితంగా మనకి కలుగుతుంది. ఇక తరువాత ఆదివారం నాడు ఇంకా మనం ఏం చేయాలి? ఈ మాఘ ఆదివారం అంటే స్నానం ఆచరించాలి. ముఖ్యంగా రథసప్తమి రోజున స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని, తరువాత ఈ మాఘమాసంలో పూర్ణిమ రోజున ఒక స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఏమిటి? ఈ మాఘమాసంలో సరస్వతి స్తోత్రాన్ని చదవమన్నారు కదా, ఆ స్తోత్రం ఏమిటి? ఈ మాఘమాసంలో మహాశివరాత్రి వస్తుంది కదా, అది ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా మరొక వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ మాఘమాసంలో ఆచరించవలసినటువంటి సూర్య నమస్కారములు, అది సామాన్యతః మనం యోగవశాత్తు అంటే పతంజలి మహర్షి వారు మనకి యోగాన్ని ఇచ్చారు, అష్టాంగ యోగం. ఆ అష్టాంగ యోగాల్లో భాగంగా యోగా అనేటువంటిది ఒకటి ఉన్నది, యోగాసనములు అని పిలుస్తాం. వాటితో ఎలా సూర్య నమస్కారములు చేయాలి? శాస్త్రవశాత్తు సూర్య భగవాను యొక్క ఆరాధన చాలా విశేషించి చాలా గొప్పగా చెప్పారు. మనకి శంకరాచార్యుల వారు షణ్మత స్థాపన చేశారు అని మనం పూర్వం వీడియోలో చెప్పుకున్నాం. దానిలో భాగంగా సూర్యారాధన అనేటువంటి విషయం చాలా గొప్పది. అలా సూర్యారాధన ఎలా చేయాలి, ఎన్ని పద్ధతులు ఉన్నాయి, ఎన్ని పద్ధతులలో సూర్యారాధన చేయవచ్చు, అనేటువంటి విషయాన్ని. సూర్యారాధన చేయడం వలన సాంబుడు అనేటువంటి ఒక పరమ భక్తుడు కుష్టి వ్యాధిని కూడా నివారణ చేసుకున్నట్లు మనకి పురాణములలో తెలుస్తూ ఉన్నాయి. సాంబ పంచాశిక అనేటువంటి స్తోత్రం ఒకటి ఉన్నది. ఆయన సూర్య భగవాను నిమిత్తం సాంబుడు ఒక స్తోత్రాన్ని చేశారు. అంటే సూర్యారాధన వలన, సూర్యుణ్ణి సేవించడం వలన కుష్ఠవ్యాధి వంటి నయం కాని రోగాలు కూడా నయమవుతాయి అని మనకి తెలుస్తూ ఉన్నది. అందుకనే చెప్పారు మన పెద్దలు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మనకి ఆరోగ్యం కావాలి అంటే అది సూర్య భగవానుడే ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని. కనుక ఈ మాఘమాసంలో సూర్యారాధన ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని ప్రత్యేకించి రాబోయే వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెలలో వచ్చేటువంటి పండుగల గురించి కూడా మనం తెలుసుకున్న ముఖ్యమైనటువంటి పండుగలు. కనుక ఈ నెల చాలా గొప్పది. ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఆదివారం నాడు మాత్రం చెబుతూ ఉన్నాను, మరి ఒక్కసారి గుర్తుంచుకోండి, ఎవరూ దయచేసి మాంసాన్ని సేవించొద్దు. మద్య మాంసాలకి చాలా దూరంగా ఉండండి, ముఖ్యంగా ఆదివారం. సెలవు.